ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళ సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మనకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ కోడల యొక్క వెనక భాగం బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించింది మనకు. మొదటిగా వీటి కలభాగంలో చూస్తున్నారు. మరి ఏదైనా పోయినా పోయిన వారం ఇడేనా అక్కడ పోయినా?
అట్లున్నాయి.
అవునా? ఎట్లున్నా సైజు కోడలు? వారంకే మార్కెట్కి క్వాలిటీ అవే అట్లా. ఏనా మనమేనా?
అవును,
ఏం చెప్తున్నా కడి రేటు?
1.20 చెప్తున్నాను.
1.20. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా?
మరి 2.5 పొలం
మరి సేదపు కోడలేనా? సేదపు కోడలే కదా.
చేతం కోడలే.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుండి వచ్చారు?
ఏ ఊరు? ఏ ఊరు?
కొనకలు తిన్నా.
కొనకలు తిన్నే మండల్?
నందవరం మండలం,
నందవరం మండలం, కర్నూలు జిల్లా. మరి గిలానికైతే గ్యారంటీనా?
గ్యారంటీ.
ఏం దూడలు బెదిరించే అవకాశము ఏం లేదు.
ఏం లేదు,
మీరు రైతుల వ్యాపారమా?
మా రైతులే.
రైతులేనే. 1.20 అంటే మరి ఫిక్స్ రేట్ 1.10 పైననే మినిమం మాట్లాడుకోవచ్చు అంటావా? మీ పేరు?
అడుకోవచ్చు అట్లా.
బేరం ఉంటుంది అంటావా?
బేరం ఉంటుంది.
మీ పేరు?
నా పేరు లక్ష్మణ.
మీ నెంబర్ చెప్పండి. Mobile number?
Phone number mobile 9010 45 30 16.
9010 45 30 16. Friends, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా కోడలు అయితే. ఫ్రెండ్స్, మరి ఆరు రూపాయల కోడలు మీరు ఇంటర్నెట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మనం చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.